మూత ఉంటా లేదు ఉండదు తీసేయాలా?
వీడియో కానీ మీరు
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న మన నంగునూరు సత్యనారాయణ గారి పెళ్లి రోజు శుభాకాంక్షలు. నలభై ఒక్క రోజు నలభై నాలుగవ పెళ్లి రోజు సందర్భంగా వారు ఈ వాసవి క్లబ్ తరఫున అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు, పెరుగన్నం కార్యక్రమం చేస్తున్నారు. వారిని వారి కుటుంబ సభ్యుని అయ్య వాసవి మాత ఎల్లవేళ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరియు ప్రతి శనివారం వాసవి క్లబ్ ద్వారా ఈరోజు తొమ్మిది గంటల రోజు ప్రతి శనివారం తొమ్మిది గంటలకు పెరుగన్నం ఇక్కడ పంపిణీ చేయబడుతుంది. వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆధ్వర్యంలో వైశ్య సోదరుల ఆధ్వర్యంలో అందరం కలిపి చేయ చేస్తున్నాం. వారిని అందరికీ సహకారం ఇచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞత తెలుపుతూ మా సత్యన్నకు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ ఆంజనేయ స్వామిని కోరుకుంటున్నాము. మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాం. జై వాసవి.
హనుమాన్ టెంపుల్ వద్ద మా Vasavi club of Gajwel Pragnapur president Shekhar గారు, పిఎస్టీలలో మా నవీన్ గారు, వెంకటేష్ గారు, ఇక్కడి దీని మిత్ర బృందము, వారి క్లబ్బు సోదరులందరూ కలిసి మా ప్రశాంత్ గారు కానీ మా సంతోష్ కానీ మా సంపత్ కానీ, ప్రతి ఒక్కరు మా కైలాస ప్రభాకర్ కానీ, అత్తెల్లి నాగేంద్రం కానీ ప్రతి ఒక్కరు ఇక్కడ పూనుకొని ప్రతి మంగళవారం రోజు పులిహోర పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి శనివారం రోజు పెరుగన్నం పంపిణీ ఇక్కడ తొమ్మిదిన్నర నుంచి పదిన్నర వరకు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి శనివారం రోజు మ్యారేజ్ డే కానీ, బర్త్డే కానీ ఇలాంటి కార్యక్రమాలు ఎవరే కానీ చేసేది ఉంటే జగ్గయ్య గారు, శేఖర్ గారిని కానీ, నవీన్ గారిని ఇద్దరిని సంప్రదించినట్టయితే, ప్రశాంత్ గారిని కానీ ముగ్గురిని సంప్రదించినట్టయితే ప్రోగ్రాం ఫిక్స్ చేస్తారు. అందు గురించి ఒక రెండు రోజుల ముందు వీళ్ళకి తెలిపినట్టయితే బాగుంటుంది. మా గజ్వేల్ పట్టణంలో ఆర్యవైశ్య మిత్ర బృందమే కానీ, ఆర్యవైశ్య సోదరులే కానీ, మా వాసవి క్లబ్ అయిపోయి కానీ ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర అన్నదాన కార్యక్రమమే కానీ, మజ్జిగ పంపిణీ కానీ, అంబలి పంపిణీ కానీ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నందుకు మా ఆర్యవైశ్య సోదరులందరూ నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతో ఉండాలని మాకు సహకరిస్తున్న మా ప్రెస్ మిత్రులకు, మా పత్రికా మిత్రులకు, మా మీడియా మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై వాసవి, జై జై వాసవి.
మధ్యాహ్నం పన్నెండు గంటల కాడ అన్నదానం. జై వాసవి, జై జై వాసవి. ఈరోజు మా గజ్వేల్ పట్టణంలో మా వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వారి ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్, ఆర్యవైశ్య సంఘం వారు సంయుక్తంగా వారు కలిసి నలభై నాలుగో మ్యారేజ్ డే సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అన్నదాన కార్యక్రమానికి మూడు వందల మందికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా ఆర్యవైశ్య మిత్రులు మా దొంతుల సత్యనారాయణ కానీ, అయితే సత్యం కానీ, బాలేష్ కానీ, మా ప్రశాంత్ కానీ, ఉమేష్ కానీ, ప్రతి ఒక్కరు కూడా, మా సంతోష్ గారు, మా నవీన్ గారు, మా సంపత్ గారు, మా ప్రతి ఒక్కరు, మా మీడియా మిత్రులే కానీ, ప్రెస్ మిత్రులే కానీ ప్రతి ఒక్కరి సహకారంతో ప్రతి అమావాస్య రోజు, ప్రతి మాస శివరాత్రి రోజు, ప్రతి శనివారం రోజు, ప్రతి మంగళవారం రోజు హనుమాన్ టెంపుల్ వద్ద పులిహోర పంపిణీ కానీ, పెరుగన్నం పంపిణీ కానీ, ఈ ఎండాకాలంలో మంచినీళ్ళే కానీ, అంబలి కానీ, మజ్జిగ కానీ మా ఆర్యవైశ్యులు ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. వారిని వారి కుటుంబాలను కన్యకా పరమేశ్వరి మాత, వేడుకొండల వెంకటేశ్వర స్వామి, ఆ సీతారామచంద్ర భగవానుడు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి మా ఆర్యవైశ్య సోదరులందరినీ, మా గజ్వేల్ పట్టణ ప్రముఖులందరినీ కూడా గజ్వేల్ పట్టణ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ప్రత్యేకంగా అందరికీ నా పెళ్లి రోజు సందర్భంగా ఏర్పాటు చేసినందుకు వీళ్ళందరికీ నేను ఎల్లవెల్ల రుణపడి ఉంటానని కోరుకుంటూ పత్రికా ముఖంగా వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై వాసవి.
అన్నదానం అనేది, నీళ్ళ దానం అనేది ఎంత వాళ్ళకు తృప్తిగా అన్నం తిన్న తర్వాత అన్నదానం చేసిన వాళ్ళు చల్లగా ఉండాలి, మంచినీళ్ళు ఇచ్చిన వాళ్ళు చల్లగా ఉండాలి. వాళ్ళకు నువ్వు లక్ష రూపాయలు ఇస్తే ఇంకా రెండు లక్షలు అడుగుతారు, వెయ్యి ఇస్తే నాలుగు వేలు అడుగుతారు. అన్నదానం మించింది లేదే లేదు, అన్నదానాన్ని మించింది లేదు కనుక ప్రతి ఒక్కరు కూడా అన్నదానం పెట్టిన వారిని నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని దీవించిపోతారు కనుక ఈ అన్నదాన కార్యక్రమాన్ని మా గజ్వేల్ పట్టణంలో ఎంచుకోవడం జరిగింది. ప్రతి నెలలో ఒక నాలుగు సార్లు ఐదు సార్లు ఖచ్చితంగా అన్నదానం చేయడం జరుగుతుంది. అందుగురించి మా ఆర్యవైశ్యులు అందరూ ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలి.
దామ్మా దామ్మా ఇట్రా, కూర పెట్టుకుని రావాలి. ప్లేట్ తీసుకోపోదు.
మా గజ్వేల్ ప్రముఖ పట్టణ వాసులే కానీ మా కాన్స్టిట్యున్సీ వాసులే కానీ నిండు నూరేళ్లు మా రేవంత్ రెడ్డి గారి సమక్షంలో మా కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు సుఖ సంతోషాలతోటి నిండు నూరేళ్లు మా మంత్రివర్గం అంతా మా మీరమ్మను మంచి మెజార్టీతో గెలవాలని మేము ప్రత్యేకంగా అమ్మవారిని ప్రార్థిస్తున్నాం.
అమ్మా, అది ఇచ్చిరా అమ్మా, కింద పడుతుంది. అది ఇచ్చిరా గట్ల కింద పడ్డది అనుకో, నువ్వు తిన్నది కాదు, మేము తిన్నది కాదు.